హలో అండి, welcome back to my channel Srijasiri vlogs. ఈరోజైతే మన ఛానల్లో టమాటో చింతపండు రసం ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇదైతే చాలా అంటే చాలా ఈజీ రెసిపీ అండి, తొందరగా చేసుకోవచ్చు. ముందుగా కొద్దిగా చింతపండు అండ్ అందులోకి ఒకటి లేదా రెండు టమాటోస్ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసి స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు పెట్టుకుంటే సరిపోతుందండి. టమాటోస్ కొంచెం నుజ్జు నుజ్జు అయితే సరిపోతుంది. చూసారా, ఇలా అయితే సరిపోతుంది. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో నుండి రసాన్ని పిండుకోవాలి మనము. ఇదైతే చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది నా స్టైల్లో నేను చేస్తున్నాను. ఇది మనకి ఆలు ఫ్రై, కిచిడి, చికెన్ ఫ్రై, గోరుచిక్కుడుకాయ ఫ్రై ఇలాంటి వాటిలోకి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. చూసారా, ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి వన్ అండ్ హాఫ్ వరకు సాల్ట్ వేస్తున్నాను. పులుపు కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువనే పడుతుందండి, అందుకే నేను ఒక వన్ అండ్ హాఫ్ వరకు సాల్ట్ వేసాను. అండ్ కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. పులుపులల్లో అన్నిట్లోకి జీలకర్ర మెంతుల పొడి వేస్తే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అందుకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. అండ్ కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇది వేయించి పెట్టుకున్న ధనియాల పొడి అండి, పచ్చిది కాదు. ఇవి వేస్తేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి రసం అనేది. ఇదైతే నేను పచ్చిమిర్చిని స్టవ్ పైన కాల్చి నూరుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో కారం కంటే ఇలా వేస్తే చాలా ఇష్టము, ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి నేను కారం వేయకుండా కారం బదులు పచ్చిమిర్చిని కాల్చి అది నూరుకొని వేశాను. ఇప్పుడు దీనికోసం మనము పోపు వేయడానికి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే మనకి పోపు అనేది చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకే కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒకటి లేదా రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. పోపులన్నిటిలోకి ఎండుమిర్చి వేస్తే చాలా బాగుంటుందండి. చూసారా, ఇది కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత కచ్చాపచ్చా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేస్తున్నాను. దీనికి ఇది వేసే ముందే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే బెటర్ అండి, ఎందుకంటే మనకి ఆ వెల్లుల్లి అనేది మాడిపోకుండా ఉంటుంది. వెల్లుల్లి మాడిపోతే మనకి టేస్ట్ అనేది అంత బాగా ఉండదు, మాడు మాడు వస్తుంది కదా, అందుకని ఆఫ్ చేశాను. అండ్ అది కొద్దిగా ఫ్రై అయిన వెంటనే కరివేపాకు అండ్ కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, కొత్తిమీర వేసుకొని రసంలో వేసుకోవాలి. చూసారా ఎంత బాగా ఉందో అసలు, చూడ్డానికి ఎంత బాగుంటే మనము తినేటప్పుడు మన ఫ్రైస్లో కానీ అలా తినేటప్పుడు అసలు సూపర్గా ఉంటుందండి. Wow, it's yummy yummy.
ఇందులోకి ఒక ఆనియన్ కట్ చేసుకొని ఆ ముక్కలు అందులో వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మీరందరూ కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. చూసారా ఎంత బాగుందో. And thank you.